Mangalagiri కొత్తపేటలో సిపిఐ శాఖ మహాసభ జరిగింది. ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు షేక్ సుభాని, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపేట శాఖ మహాసభ ఈరోజు జరుపుకుంటున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మూడు సంవత్సరాలకు ఒకసారికి నిర్మాణాత్మకంగా శాఖ మహాసభలు, అదేవిధంగా పట్టణ మహాసభ, మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభ, జిల్లా మహాసభలు, ఈ విధంగా రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు జరిగితే దానిలో భాగంగా ఈరోజు ఈ మహాసభ నిర్మాణ మహాసభ జరుపుకున్నాం. ఈ కొత్తపేటకి ఒక చరిత్ర ఉంది. కమ్యూనిస్ట్ పార్టీకి కంచుకోట కొత్తపేట. ఈ ప్రాంతంలో ఆ రోజు ఈ ప్రాంతాన్ని ఇల్లేసి ప్రజలకి ఇది చేసినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ప్రాంతంలో మున్సిపల్ కౌన్సిలర్గా సుదీర్ఘకాలం పనిచేసి ఈ ప్రాంత కొండ ప్రాంతంలో కాక రోడ్లు వేయించి డ్రైనేజీలు వేయించిన ఘనత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి గెలిచినటువంటి కౌన్సిలర్కి ఉంది. ఇట్లా ఈ ప్రాంత అభివృద్ధికి కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎంతో అభివృద్ధి చేసింది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే మనం ఇక్కడ కూడా కొన్ని కొన్ని ఈ మహాసభలో తీర్మానం చేసుకోవడం జరుగుతుంది స్థానిక సమస్యల మీద. నేను అదేవిధంగా మన ఈ మన ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఐదు నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఈరోజు ధర్నా కార్యక్రమం కూడా పిలిపించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క పెన్షన్ తప్పితే ఏది కూడా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేసింది లేదు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు గ్రామ స్థాయి నుండి అఖిల భారత స్థాయి వరకు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. సెప్టెంబరు రెండో వారంలో చండీగఢ్లో జాతీయ పార్టీ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ప్రకాష్ ఒంగోలులో రాష్ట్ర పార్టీ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఆగస్టు నాలుగు, ఐదు తేదీల్లో గుంటూరు జిల్లా పార్టీ మహాసభలు జరుగుతున్న నేపథ్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మహాసభల కార్యక్రమం జయప్రదంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభల్లో ముఖ్యంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలని, వాటిపైన జరగాల్సినటువంటి ప్రజాందోళనలకి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఇంకొక మాట చెప్పేటటువంటి ఈ ప్రభుత్వాల వైఖరిని ఎలుగెత్తి చాటుతూ భవిష్యత్ కార్యక్రమాలకి అనేక పోరాట కార్యక్రమాలని రూపకల్పన చేస్తూ.
నేడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ దుష్ట పాలన సాగుతున్ననేది ప్రజలు ఎరిగిన సత్యం. మరి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక దేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం అతలాకుతలం అయిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది. అట్లాగే చిన్న మధ్యతరగతి వ్యాపారులు ఎత్తేసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం నరేంద్ర మోడీ చెప్పు చేతుల్లో ఉండి అక్కడ విధానాలు ఇక్కడ అమలు చేస్తున్నారని చెప్పేసి మరి విద్యుత్ రేట్లు పెంచినప్పుడు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ రేట్లు పెంచమని చెప్పారు. మరి అప్పుడు విద్యుత్ కమిషన్ల ద్వారా మరి అదాని స్మార్ట్ మీటర్లు పెట్టేస్తుంటే పొలాల్లో రైతులకి ఒక అనౌన్స్మెంట్ చేశారు పాదయాత్రలో నారా లోకేష్ గారు, స్మార్ట్ మీటర్లు మొత్తం పగలగొట్టండి, మేమున్నాం మీకు అండగాని. ఆ ధైర్యంతో అప్పటికే ఉద్యమంలో ఉద్యమ రూపంలో ఉన్నటువంటి రైతులు ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టడం వ్యతిరేకించడం జరిగింది. మరి మేము వస్తే విద్యుత్ రేట్లు పెంచమని చెప్పేసి వచ్చిన సంవత్సరంలోపే రెండు సార్లు విద్యుత్ రేట్లు పెంచి ప్రజలను ఎత్తిన మరింత భారాలు పెంచినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.